శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి గురుస్వామి గారు.
నాన్న స్వామి శరణం నాన్న.
ఇప్పుడు నాకున్న ఒక చిన్న డౌట్ స్వామి, ఒక కన్యాస్వామికి ఉండాల్సిన లక్షణాలు ఏంది?
అడగండి నాన్న.
ఆ కన్యాస్వామి యథా యథావిధిగా ఉండాలి ఈ సన్నిధానంలో.
స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప ధర్మంలో ఈ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కన్నిస్వామి, గురుస్వామి. గురుస్వామి యొక్క ధర్మంలో భాగంగా కన్నిస్వామిని, ఇక్కడ కన్యాస్వామి కాదు కన్నిస్వామి. కన్ని అంటే మలయాళ భాషలో మొదలు అని దాని అర్థం. కాబట్టి దానిని మొదటి స్వామి అని మనం ఉచ్చరిస్తాము. కాబట్టి కన్నిస్వామి. కన్నిస్వామి యొక్క ధర్మాలు ఏ విధంగా ఉండాలంటే ఏ స్వామి అయినా సరే, ఒక కన్నిస్వామి కానీ గురుస్వామి కానీ టోటల్గా అయ్యప్ప ధర్మంలో ఉన్న నిధి నియమాలు ఏంటంటే, మొదటిగా ఏంటంటే గురువు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నట్టుగా గురువు ఏదైతే చెప్తారో, గురితో చెప్తారో ఆ గురువు మాట తూచా తప్పకుండా పాటించినప్పుడే అయ్యప్ప దీక్షకు పరిపూర్ణత లభిస్తుంది. మరి ఆ గురువు మాట గౌరవించాలి అన్నప్పుడు గురువు కూడా ఎలా ఉండాలి అంటే ఆయన కూడా అయ్యప్ప నియమాలను తూచా తప్పకుండా పాటించాలి. గురువు పాటి పాటించి తర్వాత శిష్యుని చెప్తేనే గురు శిష్య బంధం అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి గురువే సరిగ్గా లేనప్పుడు, గురువే సరిగ్గా నేర్చుకోలేనప్పుడు, ఆ గురువే చెప్పినట్టుగా నేను ఆరు సార్లు అయిపోయింది నేను గురువుగా ఉన్నాను అనే విధానం కంటే నేను ప్రతిరోజు ప్రతి గురువును వెంబడిస్తూ ఏం నేర్చుకున్నాను, గురుతత్వం యొక్క లక్ష్యం ఏంటి, తత్వమసి అంటే ఏంటి, ఈ తత్వమసి అయ్యప్ప స్వామికి ఉన్న సంబంధం ఏంటి, తద్వారా ఈ విధానాన్ని లోకానికి ప్రచారం చేసే క్రమంలో కన్నిస్వామిని తయారు చేసే విధానంలోని భాగాలేంటి, కన్నిస్వామి యొక్క నియమాలేంటి, ఈ విధంగా కొనసాగుతుంది. కన్నిస్వామి ఎవరైనా సరే ముఖ్యంగా చెప్ప చెప్పేది ఏంటంటే గురువు ద్వారా గురు పరంపర యొక్క ధర్మమే అయ్యప్ప స్వామి ధర్మం. మీరు ఎంతైనా విద్యని బయట ఉంటుంది.
స్వామి చేసిన వస్తున్నా అంట.
ఇప్పుడు ప్రస్ ఇప్పుడు ప్రస్తుత కాలంలో కలికాలంలో ఈ యొక్క ధర్మంలో రకరకాలుగా టెక్నాలజీ పరంగా ఎన్నో సమాధానాలు మనకు తెలుస్తున్నాయి.
వస్తున్నా అంట, ఇప్పుడే బట్టలు వేసుకొని వస్తాను. ఇస్తాడు.
ఎన్ని తెలిసినా కూడా గురువును వెంబడించడమే అయ్యప్ప స్వామి ధర్మం.
నెంబర్ తీసుకో స్వామి.
అందులో భాగంగా స్వామి
స్వామి శరణం
Nine double
శరణం అయ్యప్ప,
స్వామి, స్వామి
four zero
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి
శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
three nine three nine.
స్వామి శరణం అయ్యప్ప. నువ్వు చాలా తప్పు చేసినావు.
ఏ.